శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమతే రామానుజాయ నమః. గీతామృతం మహత్. పుణ్యాంబోజ వికాసాయ పాపధ్వాంతక్షయాయ చ శ్రీమానావిరభూత్ భూమౌ రామానుజ దివాకరః. మన భరతభూమిని ఉద్ధరించుటకు, ధర్మ సంస్థాపన గావించుటకై అవతరించిన భగవదవతారాలలో శ్రీరామావతార, శ్రీకృష్ణావతారములు అత్యంత విశిష్టమైనవి. మనుజులతో సంబంధాలు కలిగియుండి పవిత్రులను గావించినవి. అందులోనూ ద్వాపర యుగాంతమున శ్రీకృష్ణావతారములో అతిమానుష లీలలు చూపిన గోపాలనందనుడు శ్రీమద్భగవద్గీతను ప్రసాదించి మన భరతఖండానికే కాక యావత్ ప్రపంచానికి కర్మ, జ్ఞాన, భక్తి మార్గాలు ప్రబోధించి జనులు ముక్తి మార్గాన్ని అవలంబించుటకు మార్గదర్శి అయి జగదాచార్యుడైనాడు. అట్టి భగవద్గీత ద్వారా ఇప్పటికే లక్ష మంది జనులు తరించినారు. ఇక ముందు కూడా తరిస్తూనే ఉండగలరు. ఇట్టి పరమగతిని ప్రసాదించు భగవద్గీతను ఆస్వాదించి అనుభవపూర్వకంగా గీతార్థ సంగ్రహమును వెలువరించిన శ్రీమద్యామున మునులు మొట్టమొదటి వైష్ణవాచార్యులు. వారి గ్రంథాన్ని పరిశీలించి తదుపరి భగవద్గీతను క్షుణ్ణంగా అధ్యయనం చేసి భాష్యాన్ని రచించిన శ్రీమద్ రామానుజులు రెండవ జగదాచార్యులు. శ్రీ విశిష్టాద్వైతమును సకల జనులకు తరించుటకు అనుకూలంగా వైష్ణవ సాంప్రదాయాన్ని తీర్చిదిద్దిన ఆదిశేషాంశ సంభూతులు భగవద్ రామానుజులు. శ్రీమద్ రామానుజులు రచించిన గీతా భాష్యము ముఖ్యంగా భక్తి ప్రపత్తులు అనగా శరణాగతి ప్రధానమైన తరుణోపాయమని వివరించి ముముక్షువులకు అనగా ప్రపన్నులకు సంశయ నివృత్తి చేసి భగవంతునిపై దృఢ విశ్వాసము కలుగునట్లు ప్రేరణనిచ్చినది. అందువల్లనే భగవద్ రామానుజుల గీతాభాష్యము పలువురు తత్వవేత్తల ప్రశంసలనందుకొన్నది.
ఎంతో కాలం నుండి మూలబడి ఇప్పటి వారికి అందుబాటులో లేకుండా ఉన్న సనాతన ధర్మ గ్రంథాలను వెలికితీసి చాలా ఓర్పుతో నేర్పుతో చాలా శ్రమకోర్చి సుగమమైన తెలుగు తాత్పర్యంతో ముద్రణ చేస్తూ నేటి సమాజానికి అందిస్తున్న మహోపకారకులు శ్రీమాన్ నల్లంతింగళ్ లక్ష్మీ నరసింహాచార్య స్వామి ప్రశంసనీయులు. వీరి జీవన విధానం పరిశీలిస్తే ఆడంబరాలు ఆర్భటాలు లేని సాత్వికమైన మార్గం. ఈ మార్గంలో సత్సాంప్రదాయ సాహిత్య సేవ చేస్తున్న వీరి జన్మ సార్థకమైనది. ప్రస్తుతం శ్రీ యామున దేశికుల గీతార్థ సంగ్రహంతో సహా శ్రీమద్ రామానుజుల గీతా భాష్యాన్ని మూలాన్ని అనుసరిస్తూ అత్యంత సులభ శైలిలో తెలుగులో అనువాదం చేయటం కనిపిస్తుంది. వీరి అనువాదాన్ని అక్కడక్కడ పరిశీలించగా వీరి సొంత భావాలేవీ చొప్పించకుండా భగవద్ రామానుజుల హృదయాన్ని చక్కగా ఆవిష్కరించగలగటం వీరి పాండితీ ప్రకర్షకు, ప్రతిభకు అద్దం పడుతూ ఉన్నది.
Susila Rani Ramanujadasi.